శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివధా గోత్రభోస్య గోత్రద్భవాయ శివ గోత్రభోస్య యజమాననామేస్య దుర్గాదేవి నామధేస్య మహానామధేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్వ శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామనే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్వ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామనే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. మంగళ నీరాజన కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క కుటుంబ సభ్యులకి మరి దుర్గాదేవి హలో అమ్మ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి రోజు ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. మరి దుర్గాదేవి హలో అమ్మ అంటే మనకు ఎన్నోసార్లు దుర్గాదేవి గారు అన్నదానం చేయించారు. మరి బక్రీద్ పండుగ కావచ్చు, ప్రతి పండుగకి తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా అన్నదానం చేయిస్తూ ఉంటారు దుర్గాదేవి గారు. మరి ఈ రోజు స్పెషల్ గా అన్నదానం చేస్తా ఉన్నారు. ఎందుకు అని అంటే ఈరోజు ఒక గొప్ప విశేషం ఉంది. మరి వారి మనవరాలు అయినటువంటి మహా తైక్వాండోలో ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా పది మందితో మంచిగా జరుపుకోవాలి అన్నదాన కార్యక్రమం. మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కడుపు నింపాలని ఒక గొప్ప సంతోషంతో, ఒక గొప్ప ఆలోచనతో ఈ రోజు మరి దుర్గాదేవి హలో అమ్మగారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి తైక్వాండోలో ఛాంపియన్షిప్ గోల్డ్ మెడల్ సాధించినటువంటి సందర్భంగా మరి మహాగారికి కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి మెడల్స్ ఎన్నో సాధించాలని, ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలలో పాల్గొనాలని, మంచి చదువులు చదువుకొని అమ్మ నాన్నలకి అలాగే మరి మీ అమ్మమ్మ గారికి మరి మంచి పేరు సంపాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి మీకు ఒక విషయం చెప్పాలి. హలో అమ్మ అంటే ఏంటి అంటే దుర్గాదేవి గారు చెప్పారు, నన్ను చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ అని పిలిచేది కాదు మా మనవరాలు, హలో అమ్మ అని ఆ పదంతో పిలిచేది అని చెప్పడంతో మరి ఆ పేరు కూడా అందులో నేను మెన్షన్ చేయడం జరిగింది. సో ఏదేమైనా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ పది మంది కడుపు నింపినటువంటి గొప్ప మానవతా మూర్తి మరి దుర్గాదేవి గారని చెప్పుకోవచ్చు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే మహాగారికి, మహాగారి కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకి కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.